హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ రోజు నుంచి టెట్ ఎగ్జామ్ జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. మరి ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ అనగా ఈ రోజు Morning సెక్షన్లో తెలుగుకు సంబంధించినటువంటి బిట్స్ ఏ విధంగా అడిగారో మనం ఈ వీడియోలో చూద్దాం. మొత్తం బేసిక్స్ అడిగాడు ఫ్రెండ్స్. మరి ఒక్కసారి అబ్జర్వ్ చేసే ముందు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారు మన ఛానలే డిఎస్సికి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం friends. Already T E T batches complete చేశాము. మీకు సపరేట్ సపరేట్గా సబ్జెక్ట్ వైజ్గా maths, science, social, Telugu, English, అదేవిధంగా మెథడ్స్కు సంబంధించి నెక్స్ట్ విద్యా దృక్పథాలు, జీకే, కరెంట్ అఫైర్స్, మీరు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి సంబంధించి గ్రూప్స్ క్రియేట్ చేశాము. మీకు ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్లో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు ఫ్రెండ్స్. మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఇది ఒక మంచి అవకాశము. మరి ట్వంటీ నైన్త్ వరకు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాము. సో యాక్చువల్గా ఎస్జిటికి సంబంధించి TET exams twenty seventh, twenty eighth, twenty nine అదేవిధంగా ఫస్ట్ వరకు ఉన్నాయి. కాబట్టి మీకు ఒకటో తేదీ రాత్రికి డిఎస్సి క్లాసెస్కి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అన్నీ మీకు ఈ స్పెషల్ గ్రూప్స్లలో సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ట్వంటీ నైన్త్ వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కే ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ ప్యాకేజ్ ఆల్ సబ్జెక్ట్స్ని బేస్ చేసుకొని కేవలము త్రీ హండ్రెడ్కే ఇస్తున్నాము. బట్ నెక్స్ట్ ఒకటో తేదీ నుంచి మాత్రము ఇండివిజువల్ సబ్జెక్ట్ మాత్రమే తీసుకుంటాము, ఫుల్ ప్యాకేజ్ అనేది ఉండదు. ఇండివిజువల్ సబ్జెక్ట్ పరంగా మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ two hundred rupees friends. Present అయితే ఎస్జిటి ఫుల్ కోర్సే మీకు టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. ఈ ఆఫర్ ఇప్పుడే వినియోగించుకోండి. మీకు విల్లింగ్ ఉంటే ఇప్పుడే జాయిన్ కాగలరు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. మరి three hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే eight zero seven four eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. మరి ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి eight three four one nine four nine two seven two నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో మీకు ట్వంటీ నైన్త్ వరకు బెస్ట్ ఆఫర్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇటువంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. ఎప్పుడైనా కాల్ ఆర్ మెసేజ్ చేయండి, పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మీకు ఆటోమేటిక్గా ఒకటో తేదీ నుంచి మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు.
మరి పిల్లలు పంపించినంత వరకు, అంటే ఈరోజు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు మనకు క్వశ్చన్స్ పంపించినంత వరకు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చిల్లర అంటే ఒక పదం ఇచ్చేసి దానికి గణాలు గుర్తించమని ఇచ్చాడు ఫ్రెండ్స్. లఘు గురువులు ఉంటాయి కదా, ఆ లఘు గురువులను గుర్తించమని అడగడం అయితే జరిగింది. అంటే ఛందస్సును బేస్ చేసుకుని ఒక బిట్ ఇచ్చాడు. నెక్స్ట్ సుమతి శతక కర్తను బేస్ చేసి, అంటే సుమతి శతక కర్త ఎవరు, ఈ క్రింది వానిలో సుమతి శతక కర్త ఎవరు అనేటువంటి క్వశ్చన్ అడగడం జరిగింది. నెక్స్ట్ ద్విము ద్విగు సమాసాన్ని బేస్ చేసుకొని, ఓకేనా, అంటే ఈ క్రింది వానిలో ద్విగు సమాసం కానిది అంటే ఇచ్చినటువంటి ఆప్షన్స్ బేస్ చేసుకొని ద్విగు సమాసము లేదా కానిది, సో ఓవరాల్గా ద్విగు సమాసాన్ని బేస్ చేసుకొని ఒక బిట్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ సందులను బేస్ చేసుకొని భానుదయం, సో భానుదయం విడదీసి రాయమని ఇచ్చాడు, మనకు అందరికీ తెలిసిందే. సో భానుదయం విడదీసి రాయండి, సో సంధి బేస్ చేసుకొని ఒక పదం ఇచ్చి విడదీసి రాయమని అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఒక వాక్యం ఇచ్చేసి ఆ వాక్యంలో దాగి ఉన్న అలంకారాన్ని గుర్తించమని ఇచ్చాడు. ఊర్లో డప్పుల చప్పుళ్ళు ఆకాశాన్ని తాకుతున్నాయి, ఓకేనా, ఆ వాక్యంలో ఉన్నటువంటి అలంకారాన్ని గుర్తించండి అనేటువంటి ఒక బిట్ ఇవ్వడం జరిగింది, అలంకారాలను బేస్ చేసుకొని. సో ప్రతి టాపిక్ నుంచి ఒక బిట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూనే ఉన్నారు. నెక్స్ట్ పుస్తకం ప్రకృతి వికృతులను బేస్ చేసుకొని ఒక ఒక బిట్ కంపల్సరీగా అడుగుతున్నారు, మనకు తెలిసినటువంటి కాన్సెప్టే పుస్తకం, ఓకేనా, ప్రకృతి వికృతులను గుర్తించండి. నెక్స్ట్ వాక్యాలను బేస్ చేసుకొని సంక్లిష్ట వాక్యాన్ని గుర్తించి సంక్లిష్ట వాక్యాలను బేస్ చేసుకొని ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ ద్విత్వాక్షరము సంయుక్తాక్షరము అవి ఉన్నాయి కదా, సో వాటిలో మనకు సంయుక్తాక్షరాన్ని బేస్ చేసుకొని ఒక బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ ఒక పద్యం ఇచ్చేసి ఒక పద్యం ఇచ్చేసి ఆ పద్యానికి సంబంధించినటువంటి రెండు ప్రశ్నలు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే పద్యం ఇచ్చేసి ఆ పద్యానికి సంబంధించినటువంటి రెండు క్వశ్చన్స్ ఇచ్చేసి వాటిని గుర్తించమని అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఆశ అనేటువంటి ఒక పదం ఇచ్చేసి దానికి పర్యాయ పదాలు గుర్తించమని ఇచ్చాడు. సో నానార్థాలు కూడా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ టైం టెట్లో నానార్థాలు ఇవ్వలేదు, కానీ ఇక్కడ నానార్థాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆశ అనేటువంటి ఒక పదం ఇచ్చేసి దానికి పర్యాయ పదాలు గుర్తించమని ఇచ్చాడు. నెక్స్ట్ నానార్థాలకు ఇక్కడ ఎలా ఇచ్చాడు అంటే ఫస్ట్ మూడు అంటే ఏదైనా ఒక పదానికి నానార్థాలు ఉంటాయి కదా, రెండు లేదా మూడు, ఆ పదాలు ఇచ్చేసి ఆ వాటికి సరిపోయేటువంటి పదాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. సో మీ క్వశ్చన్ అర్థమైంటుంది అనుకుంటా. అంటే ఏదైనా ఒక పదం తీసుకుంటే దానికి నానార్థాలు రెండు మూడు ఉంటాయి కదా, ఆ రెండు మూడు పదాలు ఇచ్చేసి వాటికి సంబంధించినటువంటి నానార్థాన్ని గుర్తించండి అనేటువంటి బిట్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే నానార్థాన్ని బేస్ చేసుకుని ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ టిఎల్ఎం, సో మనకు మెథడ్స్ని బేస్ చేసుకొని మెథడ్స్ పిల్లలు గుర్తులేవని చెప్పారు. సరే ఎనీహౌ బోధనోపకరణాలను బేస్ చేసుకొని టిఎల్ఎం టీచర్కు సంబంధించినటువంటి ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సామెతలు పొడుపు కథ జాతీయాలను బేస్ చేసుకొని కంపల్సరీగా ఒక బిట్ అడుగుతారు, లేదా రెండు కూడా అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇక్కడ క్వశ్చన్ ఎలా ఇచ్చాడంటే ఒక వాక్యం ఇచ్చేసి ఆ వాక్యం అనేది పొడుపు కథన, నానుడియా, జాతీయమా, సామెతనా అంటే ఇలా, అంటే ఆ వాక్యాన్ని బేస్ చేసుకొని ఆ వాక్యం ఈ క్రింది వాణిలో ఏంటి అంటే సామెతను తెలియజేస్తుందా, పొడుపు కథను తెలియజేస్తుందా, జాతీయాన్ని తెలియజేస్తుందా, ఇలాంటి బిట్ ఒక బిట్ అడగడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మీరు బాగా అర్థం చేసుకుంటే బేసిక్స్ కాన్సెప్ట్స్ ఎక్కువగా టచ్ చేయడం అయితే జరిగింది.